రాజన్న సిరిసిల్ల జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ మరియు స్వాగత్ కలర్ ల్యాబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు లహరి ఫంక్షన్ హాల్లో ఫ్యూజీ కెమెరా వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాప్కి తెలంగాణ రాష్ట్ర ఫోటో మరియు వీడియోగ్రాఫర్స్ అధ్యక్షులు ఎస్కే హుస్సేన్ ముఖ్య అతిథులుగా హాజరై ఫ్యూజీ కెమెరాపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఫోటో అండ్ వీడియోగ్రఫీ జిల్లా అధ్యక్షులు గాజుల శ్రీనివాస్, సెక్రటరీ పల్లవి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీలో నూతనంగా వస్తున్న మార్పులను అవగాహన కల్పించడానికి ఈ వర్క్షాప్ నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే రాష్ట్ర అసోసియేషన్ ఫోటో మరియు వీడియోగ్రాఫర్ సభ్యత్వం నమోదు చేసుకోవాలని కోరారు. మరియు కుటుంబ భరోసాలో చేరి వారి కుటుంబానికి అండగా ఉండాలని కోరారు. అలాగే అకాల మరణం చెందిన ఫోటో మరియు వీడియోగ్రాఫర్ కుటుంబాలకు కుటుంబ భరోసా తరపున ఒక్కొక్కరికి 1,60,000 ఆర్థిక సాయం అందించామని.
ఉన్నారు, కొందరు లేరు. కొందరు 100 రూపాయల స్కీమ్ కూడా ఉన్నది, లేదు. కాకపోతే మనకు ఇన్సూరెన్స్ అనేది 100 రూపాయల, ఎంత 200 రూపాయల, 10 రూపాయల ఏదైనా స్కీమ్ ఉంటే ఇన్సూరెన్స్ ఒకటి మా ఫోటోగ్రాఫర్ల తరఫున చేయించగలని కోరుకుంటున్నాను.
నిజంగా నేను ఫస్ట్ రాష్ట్ర అధ్యక్షులు గారికి మరియు మా జిల్లా అధ్యక్షులు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు ధన్యవాదాలు. అసలు నేను మీ ముందర నాకు ఈరోజు ఒక బాధాకరమైన విషయం ఏమనిపించిందంటే, నాకు ఒక బాధాకరమైన విషయం ఒకటే ఉంది, ఇంకేం లేదు. ప్రతి అధ్యక్షుడు ప్రతి సభ్యుడికి ఒక్కసారి కాదు, ఒక 10 సార్లు కాల్ చేయాల్సి వచ్చింది. ఈరోజు మీరు అందరూ గ్యాదర్ కావాలంటే ఒక్కొక్కరికి ఒక 10 సార్లు కాల్ చేసిన నేను. ప్రతి ఒక్కరు నా మీటింగ్ నేను ఖచ్చితంగా పోవాలని ఎందుకు అనుకుంటలేరు? ఫస్ట్ ప్రతి ఒక్క సభ్యుడు ఏమనుకుంటున్నంటే, ప్రతి యూనియన్ అంటే ఏ యూనియన్ జరుపుకుంటున్నారో నాకు తెలియదు, కానీ మా యూనియన్ అయితే అనుకుంటారు, మా తంగళ్ళపల్లి యూనియన్ ఖచ్చితంగా అధ్యక్షుడే కాల్ చేయాలి. నాకు ఒకటేసారి చేసిండు, నాకు రెండోసారి చేయలేడు, నాకు మెసేజ్ పెట్టిండు, వానికి మెసేజ్ పెట్టిండు, నాకు పెట్టలేడు, ఇట్లా అనుకుంటే ఖచ్చితంగా డెవలప్ కాలేము మనం. అంటే అది నా ఉద్దేశము, తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు. కానీ ప్రతి ఒక్కరు ఒక ప్రియారిటీ అనేది ఖచ్చితంగా చూపిస్తే.
ఆయన కూడా క్లాస్ తీసుకుంటారు. విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా గొంతు పూర్తి స్థాయిలో రాలేదు. సరే, ట్రై చేద్దాం. మీరందరూ యూనియన్ గురించి మాట్లాడారు. అనేక ఆశలతో, అనేక అంచనాలతో భవిష్యత్తు భద్రంగా ఉంటుందని, హుసేన్ సార్ కావాలని, మరీ ముఖ్యంగా సిరిసిల్ల జిల్లా నుంచి గంపగుత్తగా పూర్తిగా వన్ సైడ్గా మద్దతు తెలిపి విజయాన్ని అందించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే ఎన్నికలు వేరు, సంఘం భవిష్యత్తు వేరు. సంఘ సభ్యుల భవిష్యత్తు కోసం, కొన్ని వేలాది మంది భవిష్యత్తు కోసం ప్రభుత్వం నుంచి ఏ పనులు చేయాలి, ఏం సాధించాలి, ఏవి ప్రభుత్వ పరిధిలోవి, ఏవి సంఘం పరిధిలోవి, ప్రస్తుతం సంఘంలో ఫోటోగ్రాఫర్ ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వృత్తిపరంగా ఎదుర్కొంటున్న సమస్యలేంటి, వృత్తిలో వ్యాపార పరంగా ఎదుర్కొంటున్న సమస్యలేంటి, కొత్త తరంతో ఎదుర్కొంటున్న సమస్యలేంటి, టెక్నాలజీతో వస్తున్న సమస్యలేంటి, వీటన్నింటిపైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడానికే కొన్ని వేలాది మంది భవిష్యత్తుకి నా శక్తి వంచన లేకుండా నా అనుభవాన్ని, నా పరిచయాల్ని సంఘం యొక్క ఐక్యత ద్వారా, మీ అందరి మద్దతు ద్వారా ఖచ్చితంగా సాధించగలుగుతామనే ఒక నమ్మకంతో రానున్న 3 సంవత్సరాల్లో ఇప్పటికే భారతదేశంలో నంబర్ 1 స్థాయిలో తెలంగాణ అసోసియేషన్ ఉంది. దాంట్లో నో డౌట్. ఎప్పటికీ ఫర్ ఎవర్ నంబర్ 1 స్థానంలో ఉండే విధంగా మన సంఘం ఈ 3 సంవత్సరాల్లో తీర్చిదిద్దబడుతుంది. దాంట్లో నో డౌట్. కావాల్సిందల్లా గ్రామీణ ప్రాంతం నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి మీ సహకారం కావాలి. ఖచ్చితంగా మీ సహకారం ఉంటుంది. మంచి పనులు చేసినంతకాలం, సంఘం మంచిగా నడుస్తున్నంతకాలం, నాయకత్వం తప్పటడుగులు వేయనంతకాలం మీ మద్దతు పూర్తిగా లభిస్తుంది నాకు ఒక ఆశ ఉంది. ఖచ్చితంగా మీ ఆశల్ని అడియాశ చేయకుండా మీ భవిష్యత్తు కోసం ఈ సంఘంగా ఖచ్చితంగా పనిచేస్తుందని తెలియజేస్తూ, ఇక ఈరోజు మన క్లాస్లోకి వెళ్దాం, ఓకేనా? ఫ్లాష్ వెలిగితేనే ఫోటో అనుకున్నాను, కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది, ఫ్లాష్తో పని లేకుండా ఫోటోగ్రఫీ చేస్తున్నాం. అంటే ఫ్లాష్ వెలిగి ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎప్పుడైతే ఫ్లాష్ ఫైర్ అవుతుందో, స్ట్రోబ్ ఫైర్ అవుతుందో వాళ్ళు ఫ్రీజ్ అవుతారు. ఫ్రీజ్ అవడం అంటే అరే ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తున్నాడు, పక్క వాళ్ళని పిలిచి ఆడబిడ్డనో చెల్లినో పిలిచి నా బొట్టు బాగుందా, నా హెయిర్ బాగుందా, కాస్ట్యూమ్ బాగుందా, ఒకసారి సరి చేసి వెళ్ళవా అంటారు. ఇంకా రెడీ అంటారు. ఇంకా రెడీ అంటే న్యాచురాలిటీ మిస్ అవుతుంది. న్యాచురాలిటీ మిస్ అవుతుంది. కానీ ఇంకా మనం విలేజ్ అవసరం లేదు కదా, స్ట్రోబ్తో చక్కగా చేసుకోవచ్చు. అంటే సబ్జెక్ట్ డిస్టర్బ్ అవుతుందనే కారణంతో కొత్త తరం వీడియో లైట్స్ తీసుకొచ్చారు. వీడియో లైట్స్ ఇబ్బందే అయినా సరే ఇవన్నీ అధిగమించడం కోసం అవి తీసుకురావడం జరిగింది. రైట్. ఇకపోతే కళ్యాణ్ గారు ఫోటోగ్రఫీ బ్రహ్మాండంగా చేయొచ్చు, చాలా హ్యాపీ ఉంటుంది. సో అది కూడా ఏమీ కాదు, ఫ్యూజీ వాడుతున్న వాళ్ళు చెప్తారు, ఓకేనా? ఇకపోతే వాడాలి, అది ఎంత మెగా పిక్సెల్? 50 మెగా పిక్సెల్ ఉంది, 100 మెగా పిక్సెల్ ఉంది, 101.8 మెగా పిక్సెల్ ఇస్తుంది మాది ఫ్యూజీ. ఇప్పుడు మీరు చూసిన కెమెరాస్లో medium format camera 101.8 megapixel. అంటే 101.8 మెగా పిక్సెల్ ఉదాహరణకి ఇప్పుడు కొత్త తరం ఫోటోగ్రాఫర్లు నెక్స్ట్ రేపు పొద్దున్న చెప్పేది మాది మీడియం ఫార్మాట్తో తీస్తాము, సిరిసిల్లలో ఎవరి దగ్గర మీడియం ఫార్మాట్ ఉండదని చెప్తాడు. ఎందుకు చెప్తాడో తెలుసా? దాంతో మొత్తం ఫోటోగ్రఫీ చేసినా చేయకపోయినా దాన్ని చూపించి బిజినెస్ చేసుకుంటాడు, దాన్ని చూపించి బిజినెస్ చేసుకుంటాడు. ఉదాహరణకి నేను రామానాయుడు ఫిల్మ్ స్కూల్ లాంటి క్లాసులు చెప్పాను అనుకోండి, నాతో చెప్పించే క్లాసులు సంవత్సరానికి 5 10 చెప్పిస్తారు. కానీ వాళ్ళ వెబ్సైట్లో ఏం చేస్తారు, ఫోటోగ్రఫీ ఫ్యాకల్టీ అంటే ఎవరంటే 35 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న ఫ్యాకల్టీ ఫలానా ఎస్కే హుస్సేన్ గారు అని చెప్పి దాంట్లో వెబ్సైట్లో ఉంటుంది. కానీ రోజుకు పాఠాలు చెప్పేది ఎవరు? 1000 రూపాయలు జీతం తీసుకున్న వాళ్ళు, రోజుకు 1000 రూపాయలు తీసుకున్న వాళ్ళు చెప్తారు. అంటే బిజినెస్ చేసే పద్ధతి, డెప్త్ ఎక్కువ, డీటెయిలింగ్ ఎక్కువ, డైనమిక్ రేంజ్ ఎక్కువ, లో లైట్లో తీయచ్చు, ఎంత ఎన్లార్జ్ చేసినా ఏం కాదు. ఉదాహరణకి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి ఫోటో కావాలి, ఎంత పెద్ద ఎన్లార్జ్ చేసినా పిక్సలేట్ కాకూడదు అనుకుందాం. మీరు మీడియం ఫార్మాట్ కెమెరాతో పోర్ట్రేట్ చేశారనుకోండి, ఎంత ఎన్లార్జ్మెంట్ వెళ్ళినా ఏం కాదు. తను వేసుకున్న వైట్ షర్ట్లో ఒక్కొక్క నూలు పోగు, సన్నటి నూలు పోగు డీటెయిల్ కూడా పోకుండా వస్తుంది. తెల్లటి షర్ట్లో ఎట్లా వస్తుందంటే 101 మెగా పిక్సెల్ కాబట్టి వాళ్ళకి అవసరం ఆ షార్ట్ చేయాలంటే, సీఎం, మినిస్టర్స్ ఇలాంటి పోర్ట్రేట్స్. సో ఒక పెళ్లిలో గ్రూప్ షాట్స్, ఒకప్పుడు హసల్ బ్లేడ్ కెమెరా ఉండేది మీడియం ఫార్మాట్లో, సెకండ్కి 3 ఫ్రేమ్లే తీసుకునేది ఉండేది. ఇప్పుడు మేము తెచ్చిన కెమెరా ఫ్యూజీలో సెకండ్కి మోర్ దాన్ 7 ఫ్రేమ్స్ చేయొచ్చు. ఎందుకు అప్పుడు 3 ఇప్పుడు 7 అని చెప్పానంటే, అప్పుడు కదలని వస్తువుల్ని ఫోటో తీయడానికి, పోర్ట్రేట్స్ చేయడానికి, మోడల్ షూట్ చేయడానికి మాత్రమే ఉపయోగించేవాళ్ళం. 8 ఫ్రేమ్స్ చేయొచ్చు అంటే మీరు క్యాండిడ్ చేయొచ్చు, స్పోర్ట్స్ చేయొచ్చు, వైల్డ్ లైఫ్ చేయొచ్చు, జనరల్ ఫోటోగ్రఫీ చేయొచ్చు, ప్రొడక్ట్ చేయొచ్చు, ల్యాండ్స్కేప్ చేయొచ్చు, ఏ ఫోటోగ్రఫీ అయినా చేయొచ్చు మీడియం ఫార్మాట్. ఒకప్పుడు అవకాశం లేదు.
సెకండ్కి 3 అంటే క్యాండిడేట్ చేయగలుగుతామా? చేయలేం. కానీ ఒకప్పుడు మీరు కెనన్ వాడినప్పుడు 5D Mark II Mark III వాడినప్పుడు దాని ఫ్రేమ్స్ పర్ సెకండ్ రేట్ 5.5 మాత్రమే, 6 లోపల. దాంతో క్యాండిడేట్ చేశారంటే దీంతో క్యాండిడేట్ చేయలేరా సార్? ఇప్పుడు మీరు నెక్స్ట్ క్వశ్చన్ ఏం పడాలంటే 101 మెగా పిక్సెల్ ఏం చేసుకోవడానికి సార్ అని అడగాలి. మీరే చెప్పారు సార్ 12 మెగా పిక్సెల్ ఇందాక చాలని. పడాలి క్వశ్చన్స్, ధర్మ సందేహాలు అంటాం. ఇవి మంచిదే సందేహం. 12 మెగా పిక్సెల్ చాలు అన్నారు మీరే, 100 మెగా పిక్సెల్ ఉంది అంటున్నారు, ఎందుకు సార్ అని అడగాలి. ఇప్పుడు ఉదాహరణకి డబ్బున్న ఫోటోగ్రాఫర్ 40 లక్షలు 30 లక్షలు ఛార్జ్ చేసే ఫోటోగ్రాఫర్ మీడియం ఫార్మాట్ కెమెరా పెట్టుకొని సీఎం గారి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి 90% ఆఫ్ the photographers ఉంటుంది, due to security reasons. PM వచ్చినా సీఎం వచ్చినా, అవునా? ఈవెన్ దో జూమ్ లెన్స్ ఉన్నా కూడా ఎక్స్ట్రీమ్ క్లోజప్కి వెళ్ళలేడు, ఎక్స్ట్రీమ్ క్లోజప్ కావాలంటే వెళ్ళలేడు. కానీ 101 మెగా పిక్సెల్ ఉన్న కెమెరా తను జూమ్ లెన్స్ పెట్టుకొని ఫోటో తీశాడు. అతను 90% క్రాప్ చేసి అవతల పడేశాడు, ఇంకా 10% ఉంది. అయినా 10 మెగా పిక్సెల్ ఇమేజ్ ఉంటుంది, అయినా 10 మెగా పిక్సెల్ ఉంటుంది. 12 మెగా పిక్సెల్ ఉన్నాయని కూడా జూమ్ పెట్టుకున్నాడు, 90% తీసేశాడు. ఎన్ని మెగా పిక్సెల్ ఉంటుంది? 1 మెగా పిక్సెల్. అర్థమైందా? అర్థమవుతుందా? క్యాండిడ్లో దగ్గరికి పోకుండా దూరం నుంచి ఎక్కడి నుంచో తీయాలి. ఎంత దూరంగా ఉంటే సబ్జెక్ట్కి అంత న్యాచురల్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కెమెరా పట్టుకొని ఇక్కడికి వచ్చాను అనుకోండి, ఫేస్ మారిపోతుంది. అదే కెమెరా అక్కడ ఉందనుకోండి, ఫేస్ మారిపోతుంది. ఇంకా వేరే చోట ఉందనుకో, ఏం చేస్తున్నాడో కెమెరా చూస్తున్నట్టు ఉంటుంది. అర్థమవుతుందా? అంటే డబ్బున్న ఫోటోగ్రాఫర్లు లక్షల్లో వెడ్డింగ్ చేసేవాళ్ళు, లక్షల్లో వెడ్డింగ్ చేసేవాళ్ళు ఈ 7 లక్షలు 8 లక్షలు 4 లక్షలు 3,50,000 పెద్ద సమస్య కాదు వాళ్ళకి, చక్కగా కొనేస్తున్నారు. ఒకప్పుడు అదే కెమెరా కొనాలంటే 3 ఫ్రేమ్స్ పర్ సెకండ్ రేట్లో కొనాలంటే 40 లక్షలు 50 లక్షలు మీడియం ఫార్మాట్ కెమెరా డిజిటల్లో, మిర్రర్లెస్లో కూడా కాదు, డిజిటల్లోనే. అలాంటి కెమెరా ఇవాళ 7 లక్షలకి 8 లక్షలకు వచ్చింది. మరి ఇప్పుడు చెప్పండి, లక్షల్లో ఛార్జ్ చేసేవాళ్ళు 30 లక్షలు 40 లక్షలు చేసేవాళ్ళు మీడియం ఫార్మాట్ వాడతారా వాడరా? ఇంటీరియర్ డెకరేషన్ దాంతో తీస్తాడు, ఫుడ్ ఫోటోగ్రఫీ దాంతో చేస్తాడు, ఆడియన్స్ దాంతో చేస్తాడు, పెద్ద పెద్ద గ్రూప్ ఫోటోలు దాంతో చేస్తాడు, పోర్ట్రేట్స్ దాంతో చేస్తాడు, అవసరమైతే క్యాండిడ్ కూడా చేస్తాడు. క్యాండిడ్లో అవసరమైతే 80% ఫ్రేమ్ కూడా తీసి అవతల పడేస్తాడు. గ్రూప్లో ఎక్కడో చిన్న ఫోటో ఉన్నా కూడా క్రాప్ చేస్తాడు. మనం చేయలేం. అర్థమవుతుందా? 101 మెగా పిక్సెల్ ఎందుకో డబ్బు ఉంటే అలా. కానీ ఇది మీరు కొనడం కోసం చెప్పట్లేదు, తెలియడం కోసం. వాళ్ళకి సౌకర్యం ఉంది, మనకి ఆ సౌకర్యం లేదు. మనకి సేమ్ షాట్ ఉంది, మనం 10% క్రాప్ చేస్తే మనకు పనికి రావట్లేదు, వాళ్ళకి పనికి వస్తుంది. అర్థమవుతుందా? మన ఫోటోగ్రఫీ వాళ్ళ ఫోటోగ్రఫీ సేమ్, కానీ ఎక్విప్మెంట్ తేడా. వాళ్ళ ఎక్విప్మెంట్ కాస్ట్లీ కాబట్టి క్రాప్ చేసి బయటపడ్డాడు. రైట్?
లోగో సార్ మా ఊర్లో.
ఏ ఫోన్ ముందుకు కట్టు, వెనక కట్టు ఫోను. బాబు. రైట్. తిన్నానా?
ఆర్థిక సహాయం.
ప్రకాష్, ప్రభాకర్ అన్న.
ఈరోజు రాజన్న సిరిసిల్ల డిస్టిక్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ association ఆధ్వర్యంలో ఫ్యూజీ కంపెనీ వర్క్షాప్ ప్రారంభించడం జరిగింది. ఈ ఫోటోగ్రఫీలో వస్తున్నటువంటి మార్పులను ఎప్పటికప్పుడు ఫోటోగ్రాఫర్లను అప్డేట్ చేసడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసడం ఉంది. గతంలో ఫోటోగ్రఫీ అంటే ఒక ఫోటో వీడియో, ఒక పెళ్ళి అంటే ఒక ఫోటో వీడియో తీస్తే సరిపోయింది. కానీ ఇప్పుడు కాలానుగుణంగా చాలా మార్పులు వచ్చినాయి వెడ్డింగ్ ఫోటోగ్రఫీలో. కెనాన్ క్యాండిడ్ ఫోటోగ్రఫీ అని, సినిమాటిక్ అని, క్యాండిడ్ షూట్ అని, ఇంకోటి ప్రీ వెడ్డింగ్ అని, పోస్ట్ వెడ్డింగ్ అని, ఇట్లా చాలా రకాలుగా వెడ్డింగ్లో మార్పులు వచ్చినాయి. కాబట్టి ఎప్పటికప్పుడు ఫోటోగ్రాఫర్లను అప్డేట్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా చాలా కంపెనీ వర్క్షాప్ చేసినాం. కెనాన్ కానీ, ఫ్యూజీ కానీ, సోనీ కానీ. 6 మంత్స్కి ఒకసారి ఇలా ఎప్పటికప్పుడు ఫోటోగ్రాఫర్లు వస్తున్న కాలానికి అనుగుణంగా మార్పు కోసము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసడం. డిస్టిక్లో ఉన్న దాదాపుగా 1000 మంది ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. 1000 మంది ఫోటోగ్రాఫర్లకు ఈరోజు 300 మంది ఫోటోగ్రాఫర్లు హాజరైనరు. వాళ్లకు నూతనంగా వచ్చిన మార్పులను, టెక్నాలజీ పరంగా వస్తున్న మార్పులను నేర్పించడం కోసం ఈ క్లాస్ ఏర్పాటు చేసినాం. అలాగే యూనియన్లో ఉన్న మెంబర్లు అందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఏ ఒక్కరు ఫోటోగ్రాఫర్కి ఇబ్బంది అయినా, చనిపోయినా మా యూనియన్ తరపున కుటుంబ భరోసా పథకం ఏర్పాటు చేసి తలా ఒక 10 రూపాయలు ఆ కుటుంబానికి ఆసరాగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ రాష్ట్రంలో ఉన్న 1500 మంది ఫోటోగ్రాఫర్లు తలా 10 రూపాయలు వేసుకొని ఒక ఫోటోగ్రాఫర్ ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి కోసము 1,60,000 రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చి ఈరోజు ఇద్దరు ఫోటోగ్రాఫర్లు మా మండలంలో, మా డిస్టిక్ లోపల ఇద్దరు ఫోటోగ్రాఫర్లు చనిపోతే ఇద్దరికి 1,60,000 చొప్పున ఈరోజు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇలాగే మా ఐక్యత కొనసాగుతుందని కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఎలాంటి ఆపదలు వచ్చినా ఫోటోగ్రాఫర్లకు మా యూనియన్ అండగా ఉండి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని కోరుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం మరియు స్వాగత్ కలర్ ల్యాబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఫ్యూజీ కెమెరాకు సంబంధించినటువంటి వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎస్కే హుస్సేన్ గారు ఫ్యాకల్టీగా రావడం మాకు చాలా సంతోషం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు గారికి మేము ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. మరియు ఇదే విధంగా రాష్ట్ర అసోసియేషన్కి ఉన్నటువంటి సభ్యత్వ నమోదు ఏదైతుందో ఫోటో వీడియోగ్రాఫర్స్ కూడా ఈ యొక్క ఏ కాల పరిమితి అయితే నిర్ణయించిండ్రో ఒక 10 డేస్ వరకు కూడా సభ్యత్వం తీసుకోవాలని ఈ యొక్క అసోసియేషన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దాంతోపాటుగా కుటుంబ భరోసాల ఎవరైతే లేనటువంటి వ్యక్తులు ఉన్నారో కుటుంబ భరోసా 10 రూపాయల ఛార్జ్ చెల్లించే కార్యక్రమంలో పాల్పంచుకొని ఏదైతే ఫోటోగ్రాఫర్ కుటుంబాలకు బాసటగా నిలవాలని ఈ యొక్క వేదిక ద్వారా తెలియడం జరుగుతుంది. దీంతో పాటుగా 100 రూపాయల స్కీమ్ కూడా ఉంది. ఆ యొక్క స్కీమ్లో కూడా మిగతా బాధ్యులు ఎవరైతే ఉన్నారో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాళ్ళకు సరైన అవగాహన కల్పించి 100 రూపాయల దాంట్లో కూడా చేర్పించే విధంగా కృషి చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఒక్క కుటుంబ సభ్యుడు ఫోటోగ్రాఫర్ ఎవరైతే అకాల మరణం చెందిండో ఏదైనా కారణాల వల్ల కాలం చేస్తే 1,60,000 రూపాయలు ఈరోజు చెల్లించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఫోటో వీడియోగ్రాఫర్స్ అందరికీ పేరు పేరున మేము నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you.
Rajanna సిరిసిల్ల జిల్లా photo and videographer association ఆధ్వర్యంలో మరియు స్వాగత్ ఆధ్వర్యంలో ఫ్యూజీ ఫిలిం వారు ఈరోజు వర్క్షాప్ నిర్వహించారు. దీనికి ఫ్యాకల్టీగా రాష్ట్ర తెలంగాణ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ హుస్సేన్ సార్ గారు దీనికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుటుంబ
గది కొట్టాను.
భరోసాలో చనిపోయిన వారు శ్రీకాంత్ గారు, వారికి తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ తరఫున 1,60,000 రూపాయల చెక్కు మరియు smile photo and video association Sircilla సంఘం ద్వారా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఫోటో వీడియోగ్రాఫర్ ఆధ్వర్యంలో ఫ్యూజీ ఫిలిం వారు వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మనకు వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఇట్టి వర్క్షాప్కు చేసినటువంటి అన్ని మండలాల ఫోటోగ్రాఫర్ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ ఫోటోగ్రఫీ సంఘంలో కుటుంబ భరోసా అనే కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ 110 మంది కుటుంబాలకు ఆర్థికంగా మేము ఆదుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము 1,00,000 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు 1,60,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అంచెలంచెలుగా ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఒక కుటుంబానికి మేమున్నామనే భరోసా కొద్దీ ఒక 4 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ ఇటు అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.